రాష్ట్రంలో బీసీ జనగణను వెంటనే పూర్తి చేయాలని బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు బక్కా పరంజ్యోతి డిమాండ్ చేశారు. ఆ దిశగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని చెప్పారు. ఈ మేరకు బీసీ జనగణనపై బ్రాడీపేటలోని యూటీఎఫ్ హాల్లో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పరంజ్యోతి మాట్లాడుతూ జనాభా ప్రాతిపదికన ఉద్యోగాలు, పదవులు ఇవ్వాలని సూచించారు. బీసీల్లో చైతన్యం నింపేందుకు అక్టోబర్ తొమ్మిదవ తేదీన విజయవాడలో పెద్ద ఎత్తున ధర్నా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. మహాధర్నాలో అందరూ పాల్గొని జయప్రదం చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి వరగాని ఏడుకొండలు, గుంటూరు జిల్లా అధ్యక్షులు కూరపాటి సుబ్బారావు, సీనియర్ న్యాయవాది వైకేపీవీ రమణయ్య, సీనియర్ జర్నలిస్ట్ చలపతిరావు తదితరులు పాల్గొన్నారు.
ఈ ప్రారంభించినటువంటి బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో ఉద్యమం అన్ని జిల్లాల్లో కూడా జరుగుతున్నది. అన్ని జిల్లాల్లో కూడా ఇటువంటి రౌండ్ టేబుల్ సమావేశాలు ఏర్పాటు చేసి బీసీలో చైతన్యాన్ని నింపుతున్నాం. బీసీలందరూ కూడా ఈ ఉద్యమంలో భాగస్వామ్యం చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ముందుకెళ్తూ ఉన్నది. దీనిలో భాగంగా నెక్స్ట్ మంత్ అక్టోబర్ తొమ్మిదో తారీఖున విజయవాడలో పెద్ద ఎత్తున మహాధర్నాన్ని ఏర్పాటు చేస్తున్నాం. ప్రధానంగా ఈ డిమాండ్ల మీద మీ ధర్మాన్ని ఈ ధర్నాన్ని ఏర్పాటు చేయడం జరుగుతున్నది. దీనిలో కూడా మరి రాష్ట్రంలో ఉన్నటువంటి కుల సంఘాలకు సంబంధించినటువంటి వాళ్ళందరూ, బీసీ సంఘాలందరూ కూడా వాళ్ళ మద్దతుతోటి, వాళ్ళ భాగస్వామ్యంతో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. దానిలో భాగంగానే ఆంధ్రప్రదేశ్లో కూడా బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ కులాలకు సంబంధించినటువంటి నాయకులందరితోటి, బీసీ సంఘాలతోటి కూడా కలిపి మేము ఇక్కడ ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ రాష్ట్రంలో కూడా కులగణన జరిపించాలని, అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఒక బీసీ ప్రధానిగా అని చెప్పుకున్నటువంటి మోడీ గారు కూడా ఈ భారతదేశం యొక్క బీసీల డిమాండ్కి దృష్టిలో పెట్టుకొని ఈ కుల జనగణన జరిపించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.